కెమెరా లెన్సెస్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి ఫుల్ ఫ్రేమ్ లెన్సెస్, రెండు క్రాప్ సెన్సార్ లెన్సెస్. ఫుల్ ఫ్రేమ్కి క్రాప్ సెన్సార్ లెన్సెస్కి మధ్య డిఫరెన్స్ గురించి మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఇది కెనాన్ కంపెనీ లెన్సెస్ వాడుతాను నేను, అంటే కెనాన్ కంపెనీ కెమెరాస్ వాడుతున్నాను కాబట్టి. ఈఎఫ్ఎస్ అంటే క్రాప్ సెన్సార్ వస్తుంది, ఈఎఫ్ అంటే ఫుల్ ఫ్రేమ్ వస్తుంది, అదే గుర్తు మనకి. లేదనుకుంటే ఇక్కడ వచ్చేసి రెడ్ మార్క్ వస్తుంది, రెడ్ మార్క్ వచ్చేస్తే మనకి ఫుల్ ఫ్రేమ్ లెన్స్ అని, ఇటు వైట్ మార్క్ వస్తే క్రాప్ సెన్సార్ లెన్సెస్ అని. ఇక్కడ చూసారు ఇది రెడ్ మార్క్, ఈ రెడ్ మార్క్ ఉంటే ఒకటే గుర్తు మనం ఫుల్ ఫ్రేమ్ లెన్స్ అని. Full frame lens crop sensor bodies వాడుకోవచ్చు, ఫుల్ ఫ్రేమ్ బాడీస్ వాడుకోవచ్చు. అలాగే ఇందాక వైట్ మార్క్ చూసాను, అది వచ్చేసి crop sensor bodies, only crop సెన్సార్కి వాడుకోవాలి. ఫుల్ ఫ్రేమ్ బాడీస్కి సరిపోదు, ఎందుకంటే అది ఓన్లీ క్రాప్ సెన్సార్ బాడీ కాబట్టి, లెన్సెస్ కాబట్టి. ఇది మీరు కెమెరా బాడీ కొన్నప్పుడు నా body crop sensor body full frame బాడీయా అనేది తెలుసుకొని తీసుకోండి. ఎందుకంటే మనం లెన్సెస్ తీసుకునేటప్పుడు సెలెక్షన్ చేసుకోవాలి. Crop sensor lenses, full frame lenses అని చెప్పాను కదా. క్రాప్ సెన్సార్ లెన్సెస్ వచ్చేసి ఫుల్ ఫ్రేమ్ లెన్సెస్ అని తీసుకోవచ్చు, కానీ అలాగే ఫుల్ ఫ్రేమ్ కెమెరా తీసుకున్నాను అనుకో, ఫుల్ ఫ్రేమ్ కానీ ఫుల్ ఫ్రేమ్ కెమెరా లెన్సెస్ వాడుకోవాలి. క్రాప్ సెన్సార్ లెన్సెస్ కొంటే సరిపోవు మీకు. The photography studio YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు కెమెరా గురించి కానీ ఫోటోగ్రఫీ గురించి కానీ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.